మీ మీరు ఏం పని చేస్తారన్నా? గిటు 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 చూడు.
మా అన్న మా పారా పని చేస్తానా.
పారా పని. ఇప్పుడు ఎన్ని గంటలకు వచ్చినావు వీడికి?
వచ్చిన ఆరు గంటలకు వచ్చిన ఆరు గంటలకు వచ్చిన అన్న పనికి అడ్డ మీదకి వచ్చిన పని అయితే లేదు నాకు.
ఇట్లా తిరుగు. ఆ? ఆ, ఆ,
ఓ చేస్తున్నా కానీ వర్క్ అయితే నాకు చూస్తలేదు.
ఆ,
స్కూల్ అయితే నాలుగు క్లాస్ పోయినా కానీ స్కూల్కి అయితే అప్పటి నుంచి ఇది ఎవరు వచ్చినా స్కూల్కి అయితే నాకు పోలేదన్న.
ఆ, ఆ.
అందు గురించి ఇక్కడైతే అప్పటి నుంచి పని చేస్తున్నా. ఇక్కడైతే నాకు ఎవరు వర్క్కి పనికి తీసుకుని పోతలేరు.
ఇప్పుడు రోజు పని దొరుకుతుందా అన్న మీకు?
దొరికితే ఒక దినం దొరికితే ఒక దొరకం దొరకదే అన్న.
ఆ. ఇప్పుడు దొరకనప్పుడు ఏంది పరిస్థితి ఏంది మరి?
ఎట్లరా ఏం రా తిని ఉప్పు కారం తిని పడుకుంటామన్న అంతే.
అంతే.
ఎవరి దగ్గర అడుకుని తింటుకుని ఉంటాం మనం.
ఆ. ఇప్పుడు ఎక్కడన్నా డ్యూటీ చూసుకోవచ్చు కానీ పర్మనెంట్గా.
పర్మనెంట్గా డ్యూటీ ఎవరు ఇయ్యరు కదా మనకి. మనకి ఇస్తాం కదా, అడిగితే ఏమంటారు వాళ్ళు. మనం అన్నీ ఆధార్ కార్డు మనం అన్నీ ఇస్తాం.
జర గట్టి తిరుగు. ఆ. ఆ.
ఈయనగా పర్వాలే వాళ్ళు ఏం అడుగుతారో తెలుసా, మీది బ్యాచ్ ఏముంది, మీ మీలు స్కూల్ ఎంత, అది ఇది అన్నీ అడుగుతారు వాళ్ళు.
ఆ.
అడిగిన తర్వాత అవి మనం మనం కతే ఏమి ఇయ్యరు వాళ్ళు.
ఆ.
హోటల్లో పని చేసుకోవచ్చు కదా, మళ్ళీ అయితే నువ్వు ఎక్కడ పారా పని చేయరా అంటే మనం ఇది దిక్కుకి ఇక్కడ వచ్చి మనం పని చేసుకోవచ్చు.
ఆ.
మనం
ఆ. సో అన్న ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మీరు పొద్దుగాల నుంచి సాయంత్రం వరకు కష్టపడతారు కదా అన్న.
చేస్తామన్న కష్ట కష్టపడినే లోపలికి కడుపులో వస్తుంది.
ఆ. ఆ.
కష్టం చేస్తామంటే లోపలికి వస్తుంది.
ఆ.
ఇగో ఇగో చాయ్తోటి పని చేస్తే మనము కడుపులో వస్తుంది, లేకపోతే రాదు.
ఆ. అవునన్న. ఇప్పుడు నేను ఏమంటాను అంటే పొద్దుగాల నుంచి సాయంత్రం వరకు పని చేసి సాయంత్రం టైంలో అయితే ఇంత తాగుతారు కదా? అవునా?
పర్సనల్గా తాగుతాం అన్న మొత్తం మనం అందరు తాగుతాం, మనం దోస్తులు మొత్తం తాగుతాం.
ఆ. ఆ.
మనం ఎక్కడైతే అక్కడ తాగుతాం.
ఆ. ఇప్పుడు ఏంటంటే అన్న బీరు నూట యాభై ఉంటే నూట ఎనభై చేసిండు.
అట్లా చేసిన మా ఎంత ఇది మొత్తం లో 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 ఇది లోఫర్ లేకలేని చేసినారు అందరు. ఇది మొత్తం ఇది మంచిగా అనిపిస్తలేదు.
ఆ.
ఇది మొత్తం మందు లోకల్ లేక ఇది మొత్తం ఇది మందు మంచిగా వస్తలేదు.
ఆ.
ఇది ఇది కచ్చా మందు ఏమో అది అలా కలర్ వేసి ఏం చేస్తున్నారు ఏమి, అందరికీ మోసం చేస్తున్నారు అందరు మనుషులు.
ఆ. ఆ. అదే ఇప్పుడు మళ్ళా కోటర్ మీద పది రూపాయలు పెంచిండు, హాఫ్ మీద ఇరవై.
పది రూపాయలు వేసిన వేసినారు, అలా ఏం కలర్ చేసి ఏం చేస్తున్నారు ఏమి, అలా మందు తీస్తున్నారు, కలర్ వేసి ఏం చేస్తున్నారు ఏమి.
ఆ. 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 అదే ఇప్పుడు మళ్ళీ రేట్లు పెంచింది గవర్నమెంటు.
నూట ఇప్పుడు నూట పది ఉంటాయి, ఇప్పుడు ఇంకా పది పెరిగింది ఏమి.
అంటే మీరు చీప్ లిక్కర్ ఏం పెంచలే, చీప్ లిక్కర్ పైన బ్రాండ్లు ఉంటాయి కదా, కోటర్కి పది రూపాయలు అంట, హాఫ్కు ఇరవై రూపాయలు, ఫుల్ బాడీకి నలభై రూపాయలు పెంచిండు.
అది బీర్కి బీ అంటే లోకలే చీప్ బీర్ అన్న, అది నీళ్ళు తాగాలి బీర్ తాగాలి అంతే ఉంది.
ఆ. ఏం చెప్తావు గవర్నమెంట్ రేట్లు తగ్గించమంటావా పెంచమంటావా?
మందు మంచిగా ఉండాలి, ఒక పది రూపాయలు ఎక్కువ ఉంటుంది.
ఆ.
అది తక్కువనే రేటు ఉంటుంది.
ఆ.
ఎప్పటికి అయితే తెలంగాణకి రేటు తక్కువనే ఉంటాయి.
ఆ.
ఎప్పటికైతే బియ్యంలో ఒక మూడు రూపాయలు తక్కువ ఉంటాయి.
ఆ. ఆ. అంతే. సరే.